అది మనం కొట్టేద్దాం, అది మనం కొట్టేద్దాం, అది మనం కొట్టేద్దాం, అది మనం కొట్టేద్దాం.
రాఘవరావు గారు అబ్బాయి ఫోన్ చేశాడు. మీకోసం వెయిట్ చేశాడంట. చాలా అసహ్యంగా మాట్లాడాడు. రేపు మార్నింగ్ వరకే టైం ఉంది. పదకొండు గంటలకి రిజిస్ట్రేషన్.
అక్క, మేము ఈ రోజు నుంచి వెళ్ళిపోతామంట కదా, రేపటి నుంచి మేమంతా విడిపోవాలంట కదా. నేను ఒక్కదాన్ని ఎక్కడికి వెళ్ళాలక్క? ఏడుస్తుంటే ఏడవద్దని చెప్పే వాళ్ళు కూడా ఉండరా?
వాడిని ఫ్రెండేగా, నీకు తెలియకుండా ఎక్కడికి వెళ్తారా? వీటిని వస్తున్నా కొడుక, నాటకాలు ఆడుతున్నారు ఇద్దరు.
నాకే తెలుసు అన్న, అమ్మ తోడు శృతి, వాడు డబ్బు మనిషి తెలుసు కానీ అసలు మనిషే కదా నాకే తెలుసు.
అక్క, హెడ్ ఆర్ టైల్ చెప్పక్క, విన్ అవుతే ఈ ఆశ్రమం మనకే వస్తుందంట కదా, లేకపోతే ఎవరికో వెళ్ళిపోతుందంట కదక్క.
ఇది నీకెక్కడదమ్మా?
మీ ఫ్రెండ్ అంకుల్ ఇచ్చారు.
నువ్వే చెప్పావు కదా ఈ కాయిన్ టైం అని. ఆ టైం వచ్చేదాకా ఇది నా దగ్గరే ఉంటుంది. వచ్చిన తర్వాత ఎవరికి అవసరం అయితే వాళ్ళకి ఇచ్చేస్తా.
ఫారెన్ లో సెటిల్ అయిపోవాలి, బాగా డబ్బులు సంపాదించాలని రోజుకొక్కసారైనా అనేవాడు. అందరిలాగే అంటున్నాళ్లే అనుకున్నా, కానీ ఈడు ఇంత ఎదవని నాకు తెలీదు.
వాడికి పాస్పోర్ట్ ఉందా?
ఇలాంటి ఎదవలకి పాస్పోర్ట్ ఇవ్వడానికి రోడ్డుకొకడు ఉంటాడు కదా.
మీ సర్కిల్లో ఎవరున్నారు
చెప్పరా, ఎవడున్నాడు?
చెప్పు విజ్జు.
బాబ్జీ అని ఒకడున్నాడు.
దొంగ పాస్పోర్ట్ మీ సినిమాల దగ్గర ఉంటగా షూటింగ్ పాస్పోర్ట్, వెళ్ళి ఎత్తుకోపా.
చంపేస్తాను నా కొడక, చెప్పు.
ఏయ్, మర్చి లోపల పెట్టుకో. ఇది బాబ్జీ గాడి ఏరియా, అంగుళానికి ఒకటి దిగుతుంది.
అన్నా, వీళ్ళకి చూపించాల్సిన కత్తులు కాదన్నా, డబ్బులు లోపల పెట్టాయి.
కోటి రూపాయలు ఇచ్చిన ఇదే మాట.
నీ కొడుకు కిడ్నాప్ అయ్యాడని చెప్పినా ఇదే మాట మీద ఉంటావా?
మేరా బేటా కిడ్నాప్ హువా?
కావాలంటే చెక్ చేసుకో.
బేటా
ఎవరో కిడ్నాప్ చేశారు పాపా, వాళ్ళు ఏం కావాలి ఇచ్చేసే పాపా, చంపేసేలా ఉన్నారు, భయంగా ఉంది పాపా.
బేటా నువ్వు పరేషాన్ కాకు, నా బిడ్డ నేను చేయదు. వాడు ఎక్కడున్నాడో నేను చెప్తా.
ఎక్కడున్నాడు?
Hotel Marriott, suite number four zero five zero. ఇంకా సేపట్లో డబ్బు హవాలా చేసి దుబాయ్ వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఫ్లైట్ కు ఐదు గంటలే టైం ఉంది. మరి మేరా బేటా
ఆల్రెడీ రిలీజ్ చేస్తుంటారు, చెక్ చేసుకో.
హలో పాపా.
బేటా ఎక్కడున్నావురా?
పాపా, నా యాక్టింగ్ ఎలా ఉంది?
యాక్టింగ్?
అవును పాపా, నేను కిడ్నాప్ అయినట్టు యాక్టింగ్ చేస్తే నేనే హీరో అంట.
నువ్వే హీరోరా?
సినిమా పేరేంటో తెలుసా? బక్రాబలి.
ఇప్పుడు ఏం చేద్దాం శృతి?
వాడు స్టార్ట్ చేసిన ఈ దొంగాటకి ఫినిషింగ్ నేనిస్తా.
भाई माल मिल गया, एक नोट भेज देता हूं, पैसे देना दस करोड़, ठीक है? మహమ్మద్ కైఫ్ దుబాయ్లో ఈ నంబర్లో ఉంటాడు. ఈ నోటిస్తే డబ్బిస్తాడు. గుర్తుపెట్టుకో, మళ్ళీ డబ్బు రిటర్న్ కావాలంటే ఈ నోటుంటేనే. ఈ దందాలో మనిషి కంటే ప్లేస్ కంటే ఆ నోటుకే విలువెక్కువ. ఈ నోటు ఎవడి దగ్గరుంటే ఆడిదే ఈ డబ్బు. బీసీ బీ కేర్ఫుల్.
అంటే టీసీ అంటే టేక్ కేర్. ఇప్పుడు నా టైం స్టార్ట్ అయింది. Hello
Babji waiting for you at the reception.
Babji, పైకి రమ్మను.
Oh, sorry, sir. Guests are not allowed to the room.
No problem, I'm coming.
బాబ్జీ గురించి ఎలా తెలిసిందే? ఓపెన్ అయిపోదాం Shruti, I'm signing off. Shruti, ప్రతి ఏదోకి ఈగో అనేది ఒకటి ఉంటుంది. ఆ ఈగో హట్ అయినప్పుడే రిజల్ట్ బీభత్సంగా ఉంటుంది. అదే ఈగో జెలసీ ఫీల్ అయితే అహానికి అసూయ పుట్టినప్పుడే నాలా తయారవుతుంది. అదేదో మీ డబ్బుంది నా డబ్బు లేదని కాదు, పేరెంట్స్ దొరకపోవడం ఏంటి శృతి? అసలు మనిషికి అమ్మా నాన్న ఎవరో తెలుసా? ఆశ, ఆకలి. మనం వాటికే పుడతాం, మనం వాటినే బాగా చూసుకోవాలి. ఇక్కడ నా పుట్టుకలోనే నీతి లేదు, ఇంకా నాకు దాంతో ఏం పని? ఇక ప్రేమంటావా? అందరూ అపార్థం చేసుకునే అర్థం లేని కాన్సెప్ట్. నీకు ఇష్టం కాబట్టి నన్ను ప్రేమించావు, నీకిష్టం కాబట్టి. టైం కోసం ఎదురు చూస్తూ బొమ్మ బొరుస ఆడుకోమని చేతిలో కాయిన్ పెట్టేసి వెళ్తావా? ఎంత బాధేసిందో తెలుసా? కాయిన్ ఇచ్చి టైం అన్నావుగా, అదే టైం నీ దగ్గర నుంచి తీసుకున్నా. Yes, time is a coin. డబ్బు, ఆ డబ్బు కోసం నీతో తిరిగాను. నువ్వేమో పెద్ద మదర్ టెరీసా లాగా డబ్బంతా అనాథలు పంచేద్దాం అనుకున్నావు. అప్పటికి నేను కన్విన్స్ చేద్దాం మీ ఇంటికి వచ్చాను. అక్కడ మీ అమ్మ ఫోన్లో మాట్లాడుతుంది, కాటం కడుతూ. ప్లాన్ వేసా, సినిమా వాళ్ళు కదా, స్క్రీన్ ప్లే పడిపోయారు. ఇప్పుడేంటి, కంప్లైంట్ ఇస్తావా? లెక్కలో లేని డబ్బు పోయినా లెక్క ఉండదు. ఇప్పుడు నువ్వు శరణాలయం గురించి ఏం చేస్తావు? ఓ పంచి, టూ స్టేట్స్ నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు కదా, చందాలు అడుక్కో. తల రూపాయి వేసిన పది కోట్లు వస్తాయిగా. బయట
సార్.
ఈ అమ్మాయి నుంచి బిల్ తీసుకోకు, బిల్ నా రూమ్ కేసే.
Okay sir.
Suite four zero five zero.
అలాగే సార్.
Shruti, flight time అయింది. Good bye forever. Locker locker తెచ్చిందండి. Manager,
It's impossible అండి. లాకర్ లో పెట్టిన briefcase how can it miss అండి?
ఆన్సర్ చెప్పాల్సింది మీరు. You have that responsibility, okay?
It's impossible అండి. ఇక్కడ ఎప్పుడు అలా జరగలేదండి.
ఇప్పుడు జరిగింది కదరా, కళ్ళు దుబ్బాయా? లుక్, నా ఫ్లైట్ ఇంకా వన్ అవరే టైం ఉంది.
నా బ్రీఫ్ కేస్ లేకుండా నేను వెళ్ళాను. అది జస్ట్ బ్రీఫ్ కేస్ కాదు, అది నా life. I want my life back.
It's impossible అండి. You are very emotional అండి. I like emotions అండి. ఈ సూట్ లో మీతో పాటు ఇంకెవరన్నా ఉన్నారండి?
మీరున్నారు కదా నన్ను తప్పటానికి.
It's impossible అండి. What is that language అండి? We will expect respect అండి. మీరు సెట్ చేసిన password how can we know అండి? కింద సీసీ ఫుటేజ్ చూసాం కదండి, మీరు తప్ప ఇంకెవరు ఎంటర్ అవ్వలేదు కదండి. Then how can it miss అండి?
నో నో నో, ఇందులో ఏదో మోసం ఉంది. ఇంతకు ముందు నేను బ్రీఫ్ కేసుతో పాటు రూమ్ లోకి వచ్చిన ఫుటేజ్ ఏది?
అసలు మీరు బ్రీఫ్ కేస్ తెచ్చారా అండి?
ఏయ్ ఏయ్ ఏం మాట్లాడుతున్నారు నువ్వు?
Sorry, we are helpless.
Shut up. పోలీస్కి చెప్పి అందరు లోపలతో ఇస్తాను. I just want my briefcase back, that's it.
ముందు బిల్లు కట్టండి, తర్వాత కేసు పెట్టండి. Ten thousand
I I just lost my.
cash or card? Thanks అండి.
అసలు లాకర్ ఎలా తెరిచారు? కీ నా దగ్గర ఉంది కదా, అసలు ఏం జరిగింది? నాకేం అర్థం కావట్లేదు. Damn it.
శృతి, ఆ బాబ్జీ గాడి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే. ఆ వెంకట్ గారు ఫోర్ జీరో ఫైవ్ జీరోలో ఉన్నాడంట. కాసేపట్లో హవాలా జరగబోతుంది.
ఆ నా కొడుకు రాని నాలుగు తన్ని డబ్బులు తీసుకుందాం.
నో, అది బ్లాక్ మనీ, బయట ఎవరికి తెలియకూడదు. పైగా హోటల్ మొత్తం సెక్యూరిటీ చాలా టైట్ గా ఉంది. సీసీ కెమెరాస్ కి తెలియకుండా వాడి దగ్గర నుంచి డబ్బు కొట్టేయాలి.
అదెలా?
విజ్జు, నువ్వు వెళ్ళి త్రీ జీరో ఫైవ్ జీరో గానీ ఫైవ్ జీరో ఫైవ్ జీరో గానీ రూమ్ బుక్ చేయి.
త్రీ జీరో ఫైవ్ జీరో గానీ ఫైవ్ జీరో ఫైవ్ జీరో గానీ ఇస్తారా?
Three zero five zero available.
Okay, thank you అండి.
కాటం, హోటల్ లిఫ్ట్ ని నీ కంట్రోల్లోకి తీసుకో. విజ్జు, వెంకట్ లిఫ్ట్ లోకి ఎంటర్ అవ్వక ముందే రూమ్ కి మార్చే. వెంకట్ ఫోర్త్ ఫ్లోర్ నొక్కుతాడు. కాటం, నువ్వు థర్డ్ ఫ్లోర్ లో ఆపు.
ఆపు.
వెంకట్ ఫోర్త్ ఫ్లోర్ అనుకుని థర్డ్ ఫ్లోర్ లోకి ఎంటర్ అవ్వాలి. వాడి రూమ్ అనుకుని మనం సెట్ చేసిన రూమ్ లోకి ఎంటర్ అవుతాడు. నేను వెంకట్ ని కిందకి రప్పిస్తాను.
Hello
Good evening, Mister Venkateshwar Rao. There is Mister Babji waiting for you at the reception.
Babji పైకి రమ్మను.
Oh, sorry, sir. Guests are not allowed to the room.
No problem, I'm coming.
మీరు అదే టైంలో వెళ్ళి బ్రీఫ్ కేస్ తెచ్చేయండి.
ఎప్పటికైనా ఎప్పటికైనా తప్పదురా ఈ దొంగాట. దొంగ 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 పోలీస్ దొంగాట, ఇంటా బయట లబలబలాడే ఉడుకుడు కాటే దొంగాట, ఆగని అందరి ఆడక తప్పని అక్కరవై దొంగాట, ఉరుకులు పరుగులు చురకలు పెట్టే మట్టేరాయి దొంగాట.
చెప్పు భయ్యా.
ఏక్ minute. One
One
two three మళ్ళీ త్రీ.
two three త్రీ.
పట్టి గుంజు కొట్టే డబ్బులు పోతే దొంగాట, కాళ్ళు పట్టి జుట్టు పట్టి ఒట్టు పెట్టే దొంగాట, పైసా కోసం దొంగాట, ఫైదా కోసం దొంగాట, ఎవ్రీబడి ఊగిపోయే తీరు మరే దొంగాట, ఇంట బయట ఊరు వడ యాడ సూడు దొంగాట, mid night early morning every time దొంగాట, జిందగీలో ఎవటి కాడే ఆడుకునే దొంగాట, అందరిలో నాకే వాసే షురువు చేసే దొంగాట.
Manager!
Thanks. నీ దగ్గర నుంచి డబ్బెలా తీసుకోవాలా అని ఆలోచిస్తుంటే బై గాడ్స్ గ్రేస్ నువ్వే ఇచ్చేసావు. ఇందాకేంటి అలా మాట్లాడావు? అప్పటికే ఇచ్చేసావుగా. నేనేమో నీకు thanks చెప్దా అని వస్తే నువ్వు ఏదేదో మాట్లాడేశావు. నువ్వు చెప్పింది ఒక్కటి మాత్రం కరెక్ట్. సినిమా వాళ్ళం స్క్రీన్ ప్లేకి పడిపోతాం, స్క్రీన్ ప్లేతోనే పడేస్తాం. పాపం పుట్టుకలోనే నీతి లేదని తెగ ఫీల్ అయిపోయావు. చావు పుట్టుకల్లో సైన్స్ ఉంటుందిరా, నీతి బతుకులో ఉండాలి. నాకిష్టం కాబట్టి ప్రేమించానా? నిజమే, ప్రేమ ఇష్టానికే పుడుతుంది. ప్రేమంటే దానికోసం నిన్ను నువ్వు వదులుకోవడంరా. అది నీకు అర్థం కాదు. నీకోసం నువ్వు అందరినీ వదిలేసుకున్నావుగా, నిజంగా అనాథమైపోయావు. జాలేస్తుంది.
సార్, మీ బిల్ బ్యాలెన్స్ ఉంది సార్.
What nonsense! ఇంత బిల్ ఏంటి? నేను తాగింది కాఫీయే.
ఆవిడ బిల్ కూడా మీ అకౌంట్లోనే వేయమన్నారు కదా సార్.
పంది మాంసం మస్తుంది తమ్ముడు.
Thanks రా మామ, పార్టీ మాత్రం అదిరిపోయింది. రేయ్, నేను అన్ని ఐటమ్స్ ఒకేసారి ఆర్డర్ ఇచ్చారా, తను ఒకే ఐటమ్ అన్ని సార్లు ఆర్డర్ ఇచ్చాడు.
Thank you sir.
అయ్యా, ఇప్పుడేం చేస్తావు? నువ్వు అడుక్కుంటే ఎవరు రూపాయి కూడా వెయ్యరే. <laughs> సర్లే, మళ్ళీ నేనే ఇస్తా. Good catch. దీని అవసరం నీకు ఇంకా ఉంది, ఉంచు. రే, ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకో. మనీ, she రెండు ప్రతి మగాడు కోరుకుంటాడు. మనీ ఎదవల దగ్గర కూడా ఉంటుంది, షీ మనుషుల దగ్గర మాత్రమే ఉంటుంది. మనుషుల అమ్మారు రెండు నీ దగ్గర ఉంటాయి.
అసలు వాళ్ళు ఎలా కొట్టేశారు బ్రీఫ్ కేసుని? ఎలా? I can't believe it.
Babu సిగరెట్టి. Venkateswararao Venkateswararao Dubai Dubai అన్నారు, ఫ్లైట్కి ఇంకా టైం కాలేదా?
నా టైం ఇంకా రాలేదు.
రాదులేండి, it's impossible.
Idiot.
నిజం చెప్తే సిరాకు.
ఎక్కడన్నా పశ్చాత్తాపం ఉంటే మారొచ్చేమో, ఓటమి ఏ మనిషిని మార్చలేదు. వీడు ఓడిపోయాడంతే. ఎంత కడిగినా మురికి మారదు, మళ్ళీ మళ్ళీ పడుతుంది.